అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
అపొస్తలుడైన పౌలు
ఎఫెసీయులకు రాసిన పత్రిక
ఎఫెసీయులకు రాసిన పత్రిక
ఎఫెసీయులకు రాసిన
ఐదవ అధ్యాయము
ఐదవ అధ్యాయము
అధ్యాయము
ఇరవై ఎనిమిదవ వచనము నుండి
ఇరవై ఎనిమిదవ వచనం నుండి
ఇరవై ఎనిమిదవ వచనం నుండి
ఆరవ అధ్యాయము
ఆరవ అధ్యాయము
ఆరవ అధ్యాయము
తొమ్మిదవ వచనము వరకు.
తొమ్మిదవ వచనం వరకు.
తొమ్మిదవ వచనం వరకు.
అటువలనే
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 పురుషులు కూడా
పురుషులు కూడా
పురుషులు కూడా
తమ సొంత శరీరమున
తమతో సొంత శరీరమును
ఇంత శరీరమును శరీరమున్న
శరీరములను వలె
శరీరమైన వలె
వలె
తమ భార్యలను
తమ భార్యలను
తమ భార్యలను
ప్రేమింపబద్ధులై ఉన్నారు.
ప్రేమింపబద్ధులై
వదిలై ఉన్నారు.
తన భార్యను ప్రేమించువాడు
ఉన్నారు. తన భార్యను ప్రేమించువాడు
భయం ప్రేమించేవారు
తన్ను ప్రేమించుకొనుచున్నాడు.
తన్ను ప్రేమించుకుంటున్నాడు.
తన శరీరమును ద్వేషించిన వాడెవడునూ లేడు.
ఉంచుకుంటున్నారు.
తన శరీరమును ద్వేషించిన వాడు ఎవడునూ లేడు.
ద్వేషించే వారెవరూ లేరు.
కాని ప్రతివాడును
కానీ ప్రతివాడును
ఇది వారు
దానిని పోషించి
దానిని పోషించి
పోషించి
సంరక్షించుకొనును.
సంరక్షించుకున్నాడు.
ఉంచుకున్నారు.
మనము క్రీస్తు శరీరమునకు
మనము క్రీస్తు శరీరమునకు
ఈ శరీరంలో
అవయవములై ఉన్నాము
అవయవములై ఉన్నాము
దేవుడై ఉన్నాము
గనుక
కనుక
కనుక
అలాగే క్రీస్తు కూడా
అలాగే క్రీస్తు కూడా
కూడా
సంఘమును పోషించి
సంఘమును పోషించి
పోషించి
సంరక్షించుచున్నాడు.
సంరక్షించుచున్నాడు.
ఉంచున్నాడు.
ఈ హేతువు చేత
ఈ హేతువు
ఈ హేతువు చేత
పురుషుడు
పురుషులు
పురుషుడు
తన తండ్రిని తల్లిని విడిచి
తన తండ్రిని తల్లిని విడిచి
తల్లి తల్లిని
తన భార్యను హత్తుకొనును.
తన భార్యను హత్తుకును.
హత్తుకున్నారు.
వారిద్దరును ఏక శరీరమగుదురు.
వారిద్దరును ఏక శరీరమగుదురు.
ఈ మర్మము గొప్పది.
ఈ మర్మము గొప్పది.
అయితే నేను క్రీస్తును గూర్చియు సంఘమును గూర్చియు చెప్పుచున్నాను.
అయితే నేను క్రీస్తును గూర్చియు సంఘమును గూర్చియు చెప్పుచున్నాను.
మెట్టుకు మీలో ప్రతి పురుషుడును తనను వలె తన భార్యను ప్రేమింపవలెను.
మెట్టుకు మీలో ప్రతి పురుషుడును తనను వలె తన భార్యను ప్రేమింప
భార్య అయితే
భార్య అయితే
తన భర్త యందు భయము కలిగి ఉండునట్లు
తన భర్త యందు భయం కలిగి ఉండినట్లు
బట్టి ఎందు భయం కలిగి ఉన్నట్లు చూసుకుని
చూచుకొనవలెను.
చూచుకొనవలెను.
వలెను.
ఎఫెసీయులకు రాసిన పత్రిక
ఎఫెసీయులకు రాసిన పత్రిక.
ఎఫెసీయులకు రాసిన పత్రిక
ఆరవ అధ్యాయము.
ఆరో అధ్యాయము.
పిల్లలారా,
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 ప్రభువునందు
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 మీ తల్లిదండ్రులకు
మీ తల్లిదండ్రులకు
విధేయులై ఉండుడి.
విధేయులై ఉండుడి.
ఇది ధర్మమే.
ధర్మమే.
నీకు మేలు కలుగునట్లు
నీకు మేలు కలిగినట్లు
నీ తండ్రిని తల్లిని సన్మానింపుము.
నీ తండ్రిని తల్లిని సన్మానింపుము.
అప్పుడు నీవు భూమి మీద
అప్పుడు నీవు భూమి మీద
దీర్ఘాయుష్మంతుడు వగుదువు.
దీర్ఘాయుష్మంతుడు.
ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది.
వాగ్దానంతో కూడిన మాటల్లో ఒకటిది.
మొదటిది.
మొదటిది.
తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక
తండ్రులారా, మీ పిల్లలకు
మీ పిల్లలకు
ప్రభు యొక్క శిక్షలోను
ప్రభు యొక్క శిక్షలను బోధలోను వారిని పెంచుడి.
బోధలోను వారిని పెంచుడి. దాసులారా,
దాసులారా,
యథార్థమైన హృదయము గలవారై
యథార్థ హృదయములు గలవారై
భయముతోను
భయముతోను
వణుకుతోను
వణుకుతోను
క్రీస్తునకు వలె
క్రీస్తునకు వలె
శరీర విషయమై మీ యజమానులైన వారికి విధేయులై ఉండుడి.
శరీర విషయమై మీ యజమానుల వారికి విధేయులై ఉండుడి.
మనుషులను సంతోషపెట్టువారు చేయునట్లు
మనుషులను సంతోషపెట్టువారు ఏం చేసిన వాళ్ళు
కంటికి కనబడుటకే కాక
కంటికి కనబడుటకే కాక
క్రీస్తు దాసులమని ఎరిగి
క్రీస్తు దాసులమని ఎరిగి
దేవుని చిత్తమును
దేవుని చిత్తమును
మనఃపూర్వకముగా
మనపూర్వకముగా
జరిగించుచు
జరిగించుచు
మనుషులకు చేసినట్టు కాక
మనుషులకు చేసినట్టు కాక
ప్రభువుకు చేసినట్టే ప్రభువునకు చేసినట్టే ఇష్టపూర్వకముగా సేవ చేయుడి.
ప్రభువునకు చేసినట్టే ఇష్టపూర్వకముగా సేవ చేయుడి.
దాసుడైనను
దాసుడైనను స్వతంత్రుడైనను
స్వతంత్రుడైనను మీలో ప్రతివాడును
మీలో ప్రతివాడును
ఏ సత్కార్యము చేయునో
ఏ సత్కార్యము చేయునో దాని ఫలము
దాని ఫలము ప్రభువు వలన పొందునని
ప్రభువు వలన పొందునని మీరు ఎరుగుదురు.
మీరెరుగుదురు. యజమానులారా, మీకును వారికిని యజమానుడైన వాడు
యజమానులారా, మీకును వారికి యజమానుడైన వాడు
పరలోకమందున్నాడనియు
పరలోకమందున్నాడని
ఆయనకు పక్షపాతము లేదనియు ఎరిగిన వారై
పక్షపాతము లేదని ఎరిగిన వారై
వారిని బెదిరించుట మాని ఆ ప్రకారమే వారి ఎడల ప్రవర్తించుడి.
ప్రకారమే వారి ఎడల ప్రవర్తించుడి.
Ephesians chapter five twenty eight to
Ephesians chapter five twenty eight to chapter six nine.
chapter six nine. In the same way, husbands should love their
The same way, husband should love their wives
wives as their own bodies.
as their own bodies.
He who loves his wife
He who loves his wife loves himself.
loves himself. For no one ever
For no one ever
hated his own flesh,
hated his own flesh,
but nourishes
but nourishes and cherishes it,
and cherishes it, just as Christ does the church,
just as Christ does the church,
because we are members of his body.
because we are members of his body.
Therefore, a man shall leave his father
Therefore, a man shall leave his father and mother
and mother and hold fast
and hold fast To his wife.
to his wife, And the two shall become one flesh.
And two shall become one flesh.
This mystery is
This mystery is profound.
profound, And I am saying that
And I am saying that
it refers to Christ
this refers to Christ And the church.
and the church. However,
However,
let each one of you
let each one of you
love his wife as himself,
love his wife as himself,
and let the wife see
and let the wife see
that she respects her husband.
that she respects her husband.
Chapter six.
Chapter six.
Children,
Children, obey your parents in the Lord, For this is right.
obey your parents in the Lord, for this is right. Honor your father and mother.
Honor your father and mother.
This is the first commandment
This is the first commandment
with a promise,
with a promise
that it may go well
that it may go well with you
with you and that you may live long
and that you may live long In the land.
in the land. Fathers,
Fathers,
do not provoke
do not provoke
your children to anger,
your children to anger,
but bring them up
but bring them up in the discipline
in the discipline and instruction of the Lord.
and the instruction of the Lord.
Slaves, obey your earthly masters
Slaves, obey your earthly masters with fear and trembling,
with fear and trembling, with a sincere heart,
with a sincere heart,
as you would Christ,
as you would Christ,
not by the way of
not by the way of eye service,
eye service, as people pleasers,
as people pleasers,
but as servants of Christ,
as servants of Christ,
doing the will of God
doing the will of God from the heart,
from the heart, rendering service
rendering service with a good will as to the Lord
with a good will as to the Lord and not to man,
and not to man,
knowing that
knowing that whatever good
whatever good anyone does this,
anyone does this,
he will receive back from the Lord,
he will receive back from the Lord, whether
whether he is a slave or free.
he is a slave or free.
Masters, do the same to them
Masters, do the same to them
and stop your threatening,
and stop your threatening, knowing that
knowing that he who is both
he who is both their master and yours is in heaven,
their master and yours is in heaven, and that there is no partiality with him.
and that there is no partiality with him.